Audio Jungle.
రెండోది, వాడు ఓడిపోయాడు కానీ సావలా. మళ్ళీ ఆడి అపారమైన ధనబలం ఉంది, కుల బలం ఉంది, పక్క గవర్నమెంట్లో ఉన్నారు వీడి మనుషులు తెలంగాణలో. Please mind that point.
లెక్కోటి కొట్టాల. అది అదే చెప్పారు, ఓడిపోయింది కానీ చావలేదు.
మళ్ళీ మొత్తం ఆ, ఆ, ఆ,
మంచి డైలాగ్.
చాలా మంచిదండి,
కొన్ని వేల కోట్లు డబ్బుకు అమ్ముడు పోనాడు లేడు వాడి దేశంలో. ఆ, ఆ డబ్బు పవర్ స్టిల్ is. So
మరి ఈ డైలాగ్ నచ్చింది.
చాలా మంచిదండి.
ఓడిపోయాడు కానీ చావలేదు.
అంతే అంతే, కరెక్టే.
పావుని చావ చచ్చిపోయి కొట్టరా అంతే కదా.
దానికి
పావుని వదలరా, చచ్చిపోయి కొట్టరా అంటారు.
దానికి నేను ఎందుకు చెప్పానంటే మీరు మీరు కరెక్ట్గా రిసీవ్ చేసుకుంటారు, మిగతా వాళ్ళు చేసుకోలేరు.
బాధపడుతున్నారు. రేపు ఈ డైలాగ్ అనేవాడికి ఎంత ఆనందం ఉంటుంది.
ఈ స్లోగన్ ఒకటి మీరు కొంచెం బయట పంపాలి.
రేపు ఎక్కడ మీరు మాట్లాడితే
కాదు కాదు, ఈ మా
మాట్లాడతాను
నీకు గుర్తొస్తుంది.
కాదు కాదు, ఈ స్లోగన్ ఏమండి, ఈ- ఈ స్లోగన్ వాడాలి.
ఎక్కడ ఈ డైలాగ్ వాడతాను వాడతాను అదే అన్నాను డైలాగ్ వేస్తాను
భలే ఉంది.
రచయితగా సార్ చెప్పింది.
ఒకసారి. సార్.
మీరు మంచి శాఖలో కనప.